Bro hi bro.
Hi bro.
So మరి harihara veeramallu June twelfth కి రాబోతుంది కదా.
అవును.
సో అసలు ఈ సినిమాని ఆపేస్తామని కొంతమంది కావాలని జూన్ ఫస్ట్ కి థియేటర్స్ క్లోజ్ చేస్తున్నారని అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
కళ్యాణ్ గాని కళ్యాణ్ గారి సినిమాని ఆపేది ఎవరు బ్రో? ఆయన ఆపగలరు ఎవరన్నా?
ఉమ్,
పబ్లిక్ లేకి వెళ్ళడం ఆపలేరు ఆయన్ను, రాజకీయంలో ఆపలేరు, సినిమా పరంగా దేనికైనా ఆయన ఆపలేరు, అన్స్టాపబుల్ ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో అంటున్నారు వీళ్ళు అనేవాళ్ళు, అన్నివ్వండి. సినిమా వచ్చి ఆ సినిమా ఏదైతే వస్తుందో అది వచ్చి మొత్తం ఎవరైతే ఆపేస్తాం నిలిపేస్తాం అనే వాళ్ళకు సరైన సమాధానం అవుతుంది అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ఇప్పటి నుంచే కూడా దీని మీద ఒక నెగిటివిటీని తీసుకొస్తున్నారు.
అవును
సో రీసెంట్ ఒకటి ఐటమ్ సాంగ్ రావడం జరిగింది.
అవును
సో ఒక ఫ్రీడమ్ ఫైటర్ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ అవసరమా, ఇలాంటివి చేస్తారనే విధంగా కూడా చాలా మంది మాట్లాడతారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అవును. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా నేను పబ్లిక్ ఏది చెప్తే అది చూస్తారు కాబట్టి ఇలాంటివి వద్దు, కొంచెం ఇంకా బాగా పబ్లిక్ ఏదైనా సమాజానికి ఉపయోగపడేటివి ఏమైనా ఉంటే చేయండి అని చెప్పని కళ్యాణ్ గారు కూడా అన్నారు. కీరవాణి గారు కూడా అది దాంట్లో ఆడియో రౌండ్స్ లో చెప్పారు. చేయొచ్చు ఇంకా ఇలాంటి కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు ఆయన నుంచి కూడా పబ్లిక్ ఏదైనా, నేను ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం గా పబ్లిక్ నేను రెండు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఏది చెప్పినా చూస్తారు కాబట్టి మంచిగానే ఇవ్వండి అని అంటున్నారు ఆయన వైపు కూడా బాగా చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సినిమాని ఆపేస్తారనుకోవచ్చా, లేకపోతే ఇలాంటి ఎవరేం వచ్చినా కూడా సినిమా ఖచ్చితంగా వస్తుంది అనుకోవచ్చు?
ఎవరు ఆపుతారు బ్రో కళ్యాణ్ గారి సినిమాని? ఎవరైనా ఆపగలరా అసలు? ఎవ్వరు ఆపలేరు. ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, కళ్యాణ్ గారి సినిమా ఆపితే పోయే కాలం అని కూడా ఒకటి ఉంటుంది, అది అవుతుంది కదా అది.
ఆ, మరి ఇప్పుడు ఈ పుష్ప లాంటి రికార్డ్స్ కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తారని కొంతమంది అంటారు, లే అంత రేంజ్ కూడా పోదని కొంతమంది అంటారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాడు అల్లు అర్జున్కు, సడన్ గా ఫస్ట్ సినిమాలు అన్నీ ఆయన ఇండస్ట్రీ రికార్డులేనా? కాదుగా. ఇండస్ట్రీలోకి వచ్చిన పదిహేను సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక బ్రేక్ పుష్ప అనే దాంతో వచ్చింది. కానీ కళ్యాణ్ గారి సినిమాలు అప్పట్లోనే చిరంజీవి గారి కంటే ఎక్కువగా ఉండేది క్రేజ్. కళ్యాణ్ గారి క్రేజ్ ముందర ఈ రికార్డులు ఇవన్నీ చిన్న మాటలు ఆయన ముందర నాకు తెలుసు.
అంటే ఆయన వ్యక్తిత్వం ముందు ఇలాంటివి పనికిరావంటారు.
ఆయన ఆయన వ్యక్తిత్వమే ఒక హిమాలయాలు, దానికి రికార్డులు ఇవన్నీ ఎందుకు ఊరక వేస్ట్ కదా.